Pura Local.
Welcome to Pura Local. Piracy platform లో ఒకటైన ఐబొమ్మ కథ ముగిసిన విషయం తెలిసిందే. కానీ పైరసీకి మాత్రం శుభం కార్డు పడలేదు. ఇప్పుడు ఇదే పైరసీ మాఫియా టాలీవుడ్ కు పెద్ద తలనొప్పిగా మారింది. కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్న సినిమాలు థియేటర్లలోకి వచ్చిన వెంటనే పైరసీ సైట్లు దెబ్బకు తీవ్ర నష్టాలు చవిచూస్తున్నాయి. తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు మూవీ పైరసీ వెబ్సైట్లపై ఉక్కుపాదం మోపుతున్నప్పటికీ పైరసీకి బ్రేక్ పడడం లేదు. ఇప్పటికీ మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టుగా మూవీ రూల్స్ మాత్రం యథేచ్ఛగా దందాను కొనసాగిస్తుంది. తన కార్యకలాపాలను ఎప్పటికప్పుడు దారులు మార్చుకుంటూ సాంకేతిక మార్పులు చోటు చేసుకుంటూ సినీ పరిశ్రమకు సవాలు విసురుతోంది. తాజాగా విడుదలైన సినిమాలు ఒక్కరోజు కూడా గడవకముందే మూవీ రూల్స్ లో ప్రత్యక్షమయ్యాయి. ఈ మేరకు అల్లరి నరేష్ నటించిన టువలే రైల్వే కాలనీ, సంతాన ప్రాప్తిరస్తు, రాజు వెడ్స్ రాంబాయి, ప్రేమంటే సినిమాలను థియేటర్లలోకి క్యాంప్ కార్డ్ ద్వారా రికార్డు చేసిన ప్రింటర్లను అప్లోడ్ చేశారు. థియేటర్లకు వెళ్లి టికెట్లు కొనుగోలు చేయలేని లేదా చేయకూడదనే ప్రేక్షకులను ఈ పైరసీ ప్రింట్లు ఆకర్షిస్తున్నాయి. దీనివల్ల టాకీస్ల ఆదాయం గణనీయంగా పడిపోతుంది. నిర్మాతలకు వచ్చే లాభాలపై, పంపిణీదారుల ఆదాయంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. మరోవైపు ఐబొమ్మ రవిపై పోలీసులు విచారణ వేగవంతం చేసిన ఈ పైరసీ మాఫియా ముఠాలోని సభ్యులను ఒక్కొక్కరిని అరెస్టు చేసినా కొత్త వెబ్సైట్లు, కొత్త డొమైన్ల పేర్లతో మళ్లీ మళ్లీ పుట్టుకొస్తూనే ఉన్నాయి. దీని వెనుక బలమైన అంతర్జాతీయ నెట్వర్క్, సాంకేతిక నిపుణుల బృందం పనిచేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అయితే ibomma one, movie rules వెబ్సైట్లను ఎలా కట్టడి చేయాలన్నది ఇప్పుడు పోలీసులకు ఎదురైన కొత్త సవాల్. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.